యోహాను సువార్త 12వ అధ్యాయం 48వ వాక్యం.
49, 49. నా అంతటా నేనే మాట్లాడలేదు.
నా అంతట నేనే మాట్లాడలేదు. అందరూ మీ తలలు పైకెత్తండి, నాతో కలిసి చెప్పండి. నా అంతట నేనే ఏమీయూ చెయ్యను. కొంచెం గట్టిగా చెప్పండి, గట్టిగా. సెకండ్, నా అంతట నేనే వచ్చి ఉండలేదు. మూడవదిగా, నా అంతట నేనే ఏమీ మాట్లాడను. అంటే నేను ఏది మాట్లాడాలన్నా ఆయన పర్మిషన్ కావాలి, ఆయన సెలవు కావాలి. కోపం వచ్చేసిందని మాట్లాడను, లూజ్ టంగ్ చేయను, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడను, సాడీలు మాట్లాడను, వాళ్ళ మీద వీళ్ళ మీద గుసగుసలు మాట్లాడను, ఆవేశం వచ్చేసేసరికి మాట్లాడను. నేను ఏం చేస్తాను? ఎవ్రీ మాట, ప్రతి మాట ఆయన సెలవై ఉండాలి. నేను ఎక్కడికి వెళ్ళినా ఆయన సెలవై ఉండాలి. నేను ఏది చేసినా ఆయన సెలవై ఉండాలి. చేయుట చేతుల పని, వచ్చుట పోవుట కాళ్ళ పని, మాట్లాడుట నోటి పని. ఒక మాటలో చెప్పాలంటే యేసయ్య తన కాళ్ళు, తన చేతులు, తన నోరు దేవునికి అప్పగించుకున్నాడు. Praise the lord. పరిగెత్తేవాడు కాదు యేసయ్య, ఏం పడితే అది చేసేవాడు కాదు, ఎలా పడితే అలా మాట్లాడేవాడు కాదు. ఈ మూడు కూడా కంట్రోల్లో ఉంది, కంట్రోల్లో. అట్టి కృప దేవుడు మనకును అనుగ్రహించును కాక. ఆమేన్.